వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానాన్ని అనుకున్నారు. ఆ విధానం నాకు మళ్ళీ అధికారాన్ని కంటిన్యూ చేస్తుంది అని చెప్పి ఆయన నమ్ముతున్నారు. కాబట్టి ఆ విధానాన్ని అమలు చేసుకునే క్రమంలో కొందరి సీట్లను సర్దుబాటు చేస్తున్నారు, కొందరి సీట్లలో కొత్త వాళ్ళని తీసుకొని వచ్చి పోటీ చేయిస్తూ ఉన్నారు. నేను చాలాసార్లు చెబుతున్నా, మళ్ళీ చెబుతున్నా, ఇది ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుంది అన్నదానికి కాలం సమాధానం చెప్పాలి. బట్ తాను అనుకున్న నిర్ణయాన్ని అమలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఆచితూచి వ్యవహరించట్లేదు, మొహమాటానికి వెళ్ళట్లేదు, చాలా స్ట్రిక్ట్గా ఆ నిర్ణయాన్ని అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఆయన వ్యూహాలు, ఆయన స్ట్రాటజీస్, ఆయన ఆలోచన ప్రకారం ముందుకెళ్తారు, నో డౌట్ ఇన్ that. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మీద ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా కకావికలం అవ్వడం చూస్తూ ఉంటే అరే వీళ్ళకి ఇంత ఏడుపు ఎందుకు, అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి, అందులో వీళ్ళ ప్రమేయం ఏంటి, అందులో జరిగే నష్టాలేంటి, అలా మార్పు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతాడు, గాలి కొట్టుకుపోతాడు, ఎవ్వరు గెలవరు, మొత్తం తిరుగుబాటు వస్తుంది, జనాలు చేదరించుకుంటున్నారు. ఈ రోజైతే రామోజీరావు గారి పత్రిక ఫ్రంట్ పేజీలోనే ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేల చీటీ చింపేశాడు, ఒక ఎస్టీ ఎమ్మెల్యే చీటీ చింపేశాడు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలను బలిపశువులు చేస్తున్నాడు, ఈ విధంగా రాసుకుంటూ వచ్చి రాత్రి ఒక టీవీ ఛానల్ డిబేటే ఏకంగా దీని మీద డిబేటే. ఓ ఇంకా ఇంకా ఆయన కామెడీ యాంకర్ అంటూ ఉన్నారు. ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ అండి, ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ ఎక్కడ చూసామా అండి మేము? ఏమో మేమైతే విన్నాం మరి చంద్రగిరి నుంచి చంద్రబాబు నాయుడు గారు కుప్పం వచ్చినట్లు ఇంకా చాలా ఉన్నాయి. సో ఒక పెద్ద ఎగ్జాంపుల్ కాబట్టి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఎగ్జాంపుల్ అయితే కరెక్ట్ సరిపోతుంది కదా. చంద్రగిరి నుంచి కుప్పం వచ్చినట్లయితే విన్నామండి మేమైతే, మరి ఆయన విన్నాడు లేదు నాకైతే తెలియదు, కానీ పోనీ అండి ఇట్లా ఎట్లయితుంది, అదేంది ఇది అని చెప్పి ఇంతగానో అరే వీళ్ళ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సీట్ల మార్పు వల్ల ఆయన ఓడిపోతాడు అని వీళ్ళు అనుకుంటే సంతోషమే కదా వీళ్ళకు. చంద్రబాబు నాయుడు గారిని జగనే దగ్గరుండి సీఎం చేస్తారంటే వీళ్ళు ఇంకా ఆనందపడాలి కదా, మరింత రెచ్చగొట్టండి, ఇంకా మార్చు ఇంకా మార్చు అని. మార్పు మీద ఏడుపులు ఎందుకు? రామోజీరావు గారి పత్రిక చూడండి, ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేలు ఒక ఎస్టీ ఎమ్మెల్యే చిట్టి చించేశారట. అవునా, చిట్టి చించేసి ఒక దగ్గర రామోజీరావు గారిని, ఇంకో దగ్గర మార్గదర్శి శైలజా కిరణ్ గారిని, ఇంకో దగ్గర ఇంకో ఎండి కిరణ్ గారిని, ఈ మూడు ఒక్కరిని పోటీ చేయిస్తున్నాడా ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేల ప్లేస్లో? మళ్ళీ అక్కడ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకి ఇస్తారు కదా. అరే ఏం దారుణం రా నీ పాసుగుల. అంటే చూసే జనానికి అంటే మిస్లీడ్ చేయాలి, ఎస్సీలకి ఏదో అన్యాయం చేసేస్తున్నాడు, ఎస్సీలకి ఏదో అన్యాయం చేసేస్తున్నాడు చదివిన వాళ్ళకు, అంటే ఇక్కడ మళ్ళీ ఎస్సీలే వస్తారని. ఒకవేళ ఆయన ఎస్సీలో ఒకరికి ఏమైనా సీట్ లేకపోతే మళ్ళీ ఎస్సీకే ఇవ్వాలి, ఒక ఎస్సీ అభ్యర్థి ఇంకో దగ్గరికి మార్చారు అంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎస్సీకే ఇవ్వాలి.
మరి దానికి బ్యానర్ హెడ్డింగ్ వార్తలేందో నాకు అర్థం కావడం లేదు. అంటే తనకలాడుతున్నట్లున్నారు. అట్లా మారుస్తూ ఉంటే అరే ఎమ్మెల్యేల మీద కొందరి మీద వ్యతిరేకత ఉండే, మనం ఈజీగా గట్టెక్కుదాం అనుకుంటే ఏనైనా మార్చుకుంటూ పోతున్నాడని చెప్పి ఏమన్నా ఫీల్ అవుతున్నారా? ఫీల్ అవుతున్నాడు ఆ విధంగా ఏమో మరి. నేను చెప్పాను కదా, కామెడీ యాంకర్ చెబుతున్నాడు నారా లోకేష్కి కొన్ని కొన్ని చోట్ల సీనియర్ ఎన్టీఆర్కి వచ్చిన జనం కంటే ఎక్కువ జనం వచ్చారంటున్నారు. సంతోషం ఇంకే, ఆ జనాన్ని చూసి జగన్ భయపడి మారుస్తున్నాడు అంటున్నారు. మారిస్తే కొట్టకపోతాడు అంటారు, మళ్ళీ భయపడి మారుస్తున్నాడు అంటారు. అసలు ఒక స్పెసిఫిక్ విధానం కానీ మీరు ఫస్ట్ ఎన్ని నియోజకవర్గాలు ఎవరు పోటీ చేస్తారో వీళ్ళు నిర్ణయించుకోలేకున్నారు, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో నిర్ణయించుకోలేకున్నారు, కనీసం 10 మంది అభ్యర్థులు వీళ్ళు అని చెప్పి ఇంకా ప్రకటించుకోలేకున్నారు. ఇంకా మీరే మీ తకరారే తీరట్లేదు, మీ తకరారే తీరట్లే. మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే మీ పని ఏదో మీరు చేసుకోకుండా అగ్గించడమే ట్రై, మరీ దారుణం. మారిస్తే కొట్టుకుపోతాడంటారు, మళ్ళీ మారుస్తున్నాడని చెప్పి గోల పెడతారు. ఇవే మేడుపులు రాదు బాబు, సీరియస్లీ ఇవే మేడుపులు. ఎస్ఎమ్ఎల్ఏ చిటించడం ఏంది, మళ్ళీ ఎస్ఎల్కే ఇస్తారు కదా అక్కడికి. చూసే జనాలు, చదివే జనాలు అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అసలు నిజంగానే జనాల్లోని ఎంత పాయిజనైట్ చేసేస్తున్నారంటే జనాల బ్రెయిన్ని. వాళ్ళు బొమ్మకు మరోవైపు ఆలోచించుకోగలిగితే ఓకే, ఒకవేళ అలా ఆలోచించుకోలేని జనాలను మాత్రం ఎర్రిపప్పలు చేస్తున్నారు కదా అయ్యా మీరు నిజంగా.